నా సత్యం బాబాయిని. ఇవాళ పిల్లలు తింటాక ఏం లేదుగా తాత, ఏం చేయాలి తాత, ఏమైందా నోట్లోగా అన్నాడు. నాన్న నువ్వు 5 నిమిషాలు నుంచో, స్వీట్ కన్ను నుండి స్వీట్ కన్ను గింజలు వచ్చేసి చక్కగా రెండు బంగాళదుంపలు వేసేసి చక్కగా మసాలా వేసి వండేసా. వండేసి దీంట్లో పెట్టేసా. చక్కగా చేసేసి పోరాట సమోసాలు పెట్టేసి వేస్తున్నా పిల్లలకి. వేడి వేడిగా తింటారు అమ్మా, అందుకని ఈ దీంట్లో పెట్టి ఇది అమ్మ కమ్మగా ఉంటుంది చూడు, ఎట్ట వేస్తున్నారు చూడండి, చాలా బాగుంటుందమ్మా. నూనె కాగిపోయింది చూడు, కాగిందా కాగలేదో ఒక నీళ్ళు పొట్టేయండి. అదిగో చెట్టు అంటే కాగినట్టు అమ్మా గ్యారంటీగా. అది నేను ఎట్ట వేస్తున్నాను మీరు చూడండి. సమోసా ఏ క్లాస్ ఉంటుందమ్మా. ఆహా, చక్కగా అది ఓకే మాకండి, చక్కగా సరిపడి చేసుకోండి. సమోసా వేడి వేడిగా తింటమ్మా, దీంట్లో ఉల్లిపాయ కూర కూర నతుకు తింటే ఉంటుందమ్మా. సమోసా స్వీట్ కానీ కూర కాదు, బంగాళదుంపలు ఇది కూడా కాదు, వేసి మసాలా వేసి బాగా బాగా చేసా. చేసి బాగా దీంట్లో పెట్టి అతికిచ్చేసా అన్నమాట. బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. బాగా ఏగాలమ్మా. ఏంటంటే కూర చక్కగా ఇదిగా ఉందో బాగా ఏగని, చాలా మెత్తగా ఉంటే తీమాకం బాగా ఏగాలి. ఎన్ని ట్యాప్కి 1 2 3 4 5 ట్యాప్కి 5 వస్తాయి అమ్మా. బాగుంటాయి అన్నమాట సమోసా వేడి వేడిగా తింటే, ఉల్లిపాయ నంచుకు తింటే అమ్మా దీంట్లో ఏం లేదు, చాలా బాగుంటుంది. మొక్కజొన్న స్వీట్ కానీ కాదు, ఎంతైనా మంచిది అమ్మా. ఏపు చక్కగా ఏమి చూసారా, ఏపు రావాలి. ఏపు వస్తేనే బాగా మాడకూడదు, బాగా పచ్చిదాని మీద తీయకూడదు. ఈ ఏపు వస్తేనే చక్కగా కరకర బాగుంటాయి. చూసారా ఏపు. అది పల్లెలు అయితే అట్లా మోగాలి.
ఏముంది, మంచిగా 2 సమోసాలు తింటే చాలమ్మా. 2 సమోసాలు తిని అది మంచులు తాగితే మ్యాచ్ పిల్లలు సరిపోతుంది. చక్కగా ఏగినాయి అమ్మా. ఏ బజార్ మీద కొనాలంటే మనం చేసిన దానికన్నా బజార్ మీద కొనాలంటే చాలా తేడా ఉందమ్మా. చాలా తేడా ఉంది. మనం చేసుకుని ఇంట్లో చేసుకుని అమ్మా అయిపోయినాయి అమ్మా. 5 నిమిషాలు వేసాను, అయిపోయింది. వద్దని చెప్పి కూడా పట్టవు. చక్కగా ఏగినాయి, పిల్లలు చక్కగా తింటారు, చక్కగా బాగా ఏగినాయి. చూడండి, ఇవి వద్ద ఊరిని అయిపోతాయి అమ్మ. ఇవి చాలా సింపుల్ అన్నమాట, అయిపోతాయి. లోపల బంగాళదుంప కూరను ఈ స్వీట్ వేసి బాగా మసాలా వేసి వండితే ఊరు బాగా ఉంటాయి అన్నమాట. తింటారు పిల్లలు, ఇష్టంగా తింటారు. చక్కగా అయిపోయినాయి అమ్మా, ఊరికి అయిపోయినాయా, చిటుకుని అయిపోయినాయి. చూసారా ఎట్లా ఉన్నాయో? మీరు కూడా ఏది తినండమ్మా సమోసాలు. వెయ్యి రోడ్డు మీద కొనాలంటే బోర్డు రేటు. ఈ చూడు పొయ్యి కట్టేస్తున్నాయి ఇక. సాయిరామ్మ చూసారమ్మా? అబ్బా ఆహా అబ్బా చూడు ఎట్లా ఉంటుందో. ఆహాహాహా, చక్క క్యారెట్, బంగాళదుంప, స్వీట్ గింజలు, ఉల్లిపాయ, మసాలా వేస్తే నోరు ఊరిపోతుంది. సెంటర్లో టైరు మనం సొంతంగా కాబట్టి అన్ని రకాలు వేసారు.
మర్చిపోయి ఇంకోటి వేసానమ్మా, చెప్పలేదు. బఠానీ, పచ్చి బఠానీ చెప్పలా. ఇప్పుడు పొనికింత అయినాక టేస్ట్ వచ్చినా అప్పుడు తెలిసింది పచ్చి బఠానీ. చాలా బాగుందమ్మా. మీరు కూడా చేస్తున్నామ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట పట్టనమ్మా, కెమెరాని పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మ thank you, thank you, thank you. చాలా రెండు ఇచ్చేస్తాయి.